నీకంటే బలమైన శత్రువుని నువ్వు ఎదుర్కోవాల్సి ఉందా? నీ శక్తికి మించినటువంటి సమస్య నిన్ను అతలాకుతలం చేస్తుందా, భయపెట్టేస్తుందా, నెమ్మది లేకుండా చేస్తుందా? లేక నీ పై అధికారి నీకు హాని తలపెడుతున్నాడా? ఉద్యోగాన్ని నుంచి తీసేయాలనుకుంటున్నాడా? ఎవరో నీకున్న స్థలాన్ని కాజేయాలనుకుంటున్నారా? నీ ఆస్తిని కాజేయాలనుకుంటున్నారా? ఈరోజు నీకున్న శత్రువు నీకంటే బలంగా కనిపిస్తున్నాడా? నీ చుట్టూ ఉన్నటువంటి అనుకూల పరిస్థితులు నీ మీద విజయం సాధించేలా కనిపిస్తున్నాయా? అయితే వినండి, సమస్య ఏదైనప్పటికీ, అది ఎంత తీవ్రమైనదైనప్పటికీ, ఎంత బలమైనదైనప్పటికీ, ప్రార్థనలో అంతకంటే గొప్ప శక్తి ఉందే, మర్చిపోకండి. ఉపవాస ప్రార్థనలో మహాశక్తి ఉందే, మర్చిపోకండి. రాజు నిర్ణయం తీసేసుకున్నాడు, యూదులందరినీ చంపేసేయండి అని చెప్పి శాసనం చేసేసాడు. దాన్ని ఏ ఒక్కరూ మార్చటానికి వీలు లేదు. అటువంటి సమయంలో తన శక్తికి యుక్తికి మించినటువంటి భయంకరమైన సమస్య, భయంకరమైన ప్రమాదం, ఆపద అమాంతంగా మీదకొస్తున్నప్పుడు ఎస్తేరు ఆశ్రయించింది దేనో తెలుసా? ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన చేసి రాజు ఎదుటకు ధైర్యంగా వెళ్ళింది. తన పిలుపు లేకుండా, సెలవు లేకుండా రాజు దగ్గరకు రాణి అయినటువంటి ఎస్తేరు వచ్చినప్పుడు రాజు మనస్సును దేవుడు ఏం చేశాడు? దయతో కనికరముతో నింపాడు. రాణివైన ఎస్తేరు, నీ రాకకు కారణం ఏమిటి? నీ రాజ్యములో సగమైనా సరే నీకు ఇచ్చేస్తాను, నీ కోరిక ఏమిటి అనే మనస్సునిచ్చాడండి. ఒకవేళ అలా కాకుండా నా సెలవు లేకుండా నా రాజభవనంలో లేక ప్యాలెస్లో లేక పరిపాలన చేసేటటువంటి హాల్లోకి ఎందుకు వచ్చావు కోపాన్ని ప్రదర్శించినట్లయితే ఎస్తేరు జీవితం ఆ రోజే కథ ముగిసిపోయేది. కానీ దాని వెనుక, ఎస్తేరు వెనుక ఏ బలం ఉందో చెప్పండి? ఉపవాస ప్రార్థన బలము ఉంది. అదే చెప్తున్నా సంగమా, ఎస్తేరు ఒక్కతే ప్రార్థన చేస్తే సరిపోదని ఎస్తేరు ఏమందంటే తెలుసా? యూదులందరూ ప్రార్థన చేయాలి, సతీష్ కుమార్ ఒక్కడే ప్రార్థన చేస్తే సరిపోదు, మనమంతా ప్రార్థన చేయాలి. నువ్వు ఒక్కడవే, నువ్వు ఒక్కదానివే ప్రార్థన చేస్తే సరిపోదు, మనం అందరం కలిసి ప్రార్థన చేయాలి. మనందరికీ ఒకే ఒక్క శత్రువు ఉన్నాడు, ఎవడో చెప్పండి? సాతాను. మనందరికీ ఒకే ఒక్క శత్రువు ఉన్నప్పుడు మనం అందరం కూడా వాడిని ఏం చేయాలి? కలిసి ఎదుర్కోవాలి. మనం అందరం కలిసి ఎదుర్కొంటే ఉదాహరణ, ఒక బలమైన వాడు ఉన్నాడు, నువ్వేమో బలహీనుడవు. ఆ బలమైన వాడు నీ మీదకు వస్తున్నాడు, బలహీనమైన నువ్వు వాడిని ఎదుర్కోలేవు. అటువంటి సమయంలో బలహీనమైన నీ ప్రక్కకు మరొకడు వచ్చి నిలబడ్డాడు. ఎదురుగుండా ఉన్న బలమైన వాడు ఆలోచిస్తాడు, రెండో వాడు ఎందుకు వచ్చాడు? ఈ లోపల మూడో వాడు వచ్చి నిలబడ్డాడు. ఒక్కళ్ళ కాస్త ముగ్గురు అయ్యారేమిటి? ఈ లోపల ఇంకో ఇద్దరు వచ్చి జాయిన్ అయ్యారు. ఒక్కడు కాస్త ఐదుగురు అయ్యారేమిటి? ఈ లోపట ఒక్కడితో పాటు పది మంది వచ్చి నిలబడ్డారు. ఇప్పుడు అడుగుతున్నాను, ఆ బలమైన వాడు ముందుకు వస్తాడంటారా, వెనక్కి జారుతాడంటారా? చెప్పండి, ఎటు చెప్పండి. అదే జరుగుతుంది ఉపవాస ప్రార్థనలో మనమందరం కలిసి ప్రార్థన చేస్తే. నువ్వు ఒక్కడివే ఎదుర్కోలేవు సైతాన్ని, వాడి యొక్క పన్నాగాలను. ఎస్తేరు తను ఒక్కతే ఎదుర్కోలేదు కాబట్టి ఏముందో తెలుసా? మీరు నాతో పాటు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మూడు దినాలు ఎస్తేరు యూదులు అందరూ కలిసి మూడు దినాలు ప్రార్థన చేశారు. కలిసి ప్రార్థన చేయడంలో, కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేయడంలో మహాశక్తి ఉంది. సహోదరా సహోదరి, నీ సమస్య నిరుద్యోగ సమస్య విను. ఆ నిరుద్యోగ సమస్య కోసం నువ్వొక్కడివే కాదు, ఉపవాసం ఉంది. నీతో పాటు మేమందరం కూడా ఉపవాసం ఉన్నాం, నువ్వు ఉద్యోగం పొందుకోవాలని. నీ సమస్య గర్భఫలం లేదు, దానికోసం నువ్వు ఉపవాసం ఉన్నావు. కానీ శుభవార్త ఏమిటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం ఉండి వచ్చారు. ఎందుకో తెలుసా? గర్భఫలము లేని నీకోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి. అనారోగ్యంతో బాధపడుతున్నావు, ఆరోగ్యం పొందుకోవాలని ఆశపడుతున్నావు, కాబట్టి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి వచ్చావు. నువ్వు ఒక్కదానివే కాదు ఈరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి వచ్చింది. నీతో పాటు ఇదిగో ఇంతమంది నీ తరఫున ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి వచ్చారు. అడుగుతున్నాను, ఇన్ని వేల మంది, ఇంతమంది మరొక్కరి కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటటువంటి సంఘం మన దేశంలో ఎక్కడుందంటారు చెప్పండి? ఇన్ని వేల మంది ఉపవాస ప్రార్థనలో పాలు పంచుకోవడం. నువ్వే నాతో రావాలి, నువ్వే నాతో నివసించాలి అని నువ్వు ప్రార్థన చేస్తే, ఎస్తేరు రాజుతో నివసించింది కాబట్టే కదండి తను వెళ్ళి ఎవ్వరూ వెళ్ళలేకపోయారండి రాజు దగ్గరికి. దేశంలో ఉన్న యూదులు ఎవ్వరూ కూడా రాజు దగ్గరికి రాలేకపోయారు. ఎవరు రాగలిగింది చెప్పండి? ఒక్క ఎస్తేరు మాత్రమే రాగలిగింది. కారణం ఏమిటంటే ఎస్తేరు రాజును కలిగి ఉంది.